Hi hello YouTube subscribers, ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి మనం పిండి ప్రమిదలు చేసుకుంటున్నాము. పిండి ప్రమిదలలో నేను ఇలా చేశాను. దీంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగిద్దాము. ఇది సకల దేవతలకు ఎంతో ఇష్టమైన పండగ ఇది ముక్కోటి ఏకాదశి అంటేనే. ఇప్పుడు దీంట్లో ఏడేడు వత్తులు వేసి వెలిగిద్దాము. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టం కాబట్టి ఈరోజు మేము పిండి ప్రమిదలు చేసుకున్నాము. ఇప్పుడు కాసేపు అయ్యాక టెంపుల్కి వెళ్తున్నాను నేను.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద.
పిండి ప్రమిదలు వెలిగించాక నైవేద్యంగా ప్రసాదంగా అరటిపళ్ళు, వడపప్పు, పానకం పెట్టుకున్నాము దేవుడికి. అలానే పూజ చేశాక మేము టెంపుల్కి వెళ్ళాము. ఎంతో రద్దీగా ఉంది ఈరోజు టెంపుల్లో. వైకుంఠ ఏకాదశి అంటేనే వైకుంఠ ద్వారాలు తెరుస్తారు కాబట్టి ఈరోజు ఎంతో సందడిగా ఉంది. అలానే ప్రతి మంగళవారం నేను నాగం పడగలకి పాలు పోస్తాను కాబట్టి అలానే మా ఇంటి దగ్గర రేణుకా ఎల్లమ్మ టెంపుల్ ఉంది. అక్కడికి మేము వెళ్ళి పాలు పోసి అలానే దీపాలు వెలిగించాము, నిమ్మకాయ దీపాలు. అలానే నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే దారిలో ఒక అమ్మవారు కనిపించింది. ఆ అమ్మవారి టెంపుల్ కూడా వెళ్ళాము. ఎంతో రష్గా ఉంది చూడండి ఈరోజు టెంపుల్లో. అలానే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని గుళ్ళో కొంతసేపు కూర్చున్నాము. ఎంతో అద్భుతంగా అలంకరించారు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. ముక్కోటి ఏకాదశి రోజున ముక్కోటి దేవతలు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారు కాబట్టి ఈరోజు ఆ పేరు వచ్చింది. మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఏకాదశి రోజున భక్తితో పూజించే వారికి మరణానంతరము మోక్షము లభిస్తుంది అని కూడా అంటారు. వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఎంతో అందంగా అలంకరించారు ప్రతి టెంపుల్లో.
ఈ వీడియో నచ్చినట్టయితే please like and share and subscribe.
ఎంతో అద్భుతంగా ఉన్నాయో.